ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. సర్వేషాం భక్తజనానాం ఆచరిత సంపూర్ణ సకల పుణ్యఫలావాప్తిరస్తు. ఇప్పుడు మనమందరము ఒక విషయాన్ని తెలుసుకుందాము. లక్ష్మీ అమ్మవారు స్థిరంగా మన ఇంట్లో ఉండాలి అంటే మనం శ్రావణ మాసంలో ఏ రకమైనటువంటి ఆరాధన చేస్తే లక్ష్మీ అమ్మవారు స్థిరంగా మన ఇంట్లో ఉంటారు. అష్టలక్ష్ములు మన ఇంట్లోనే కొలువై ఉండి మనకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా సమస్త రుణాల నుండి బయటికి తీసుకువచ్చి శుభప్రదమైన జీవితాన్ని అందిస్తారు అనేటువంటి విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాము. శ్రావణ మాసం అంటేనే చాలా యోగ్యకరమైనది, శుభకరమైనది, ఆనందకరమైనటువంటిది, అశేషంగా శక్తిని మనకు సంప్రాప్తం చేసేటువంటిది. అందున శ్రావణ మంగళవారం అంటే స్త్రీలందరూ కూడా మంగళగౌరీ వ్రతం చేసుకొని అమ్మవారిని సౌభాగ్యాన్ని ఇవ్వు తల్లి అని చెప్పి కొంగుబట్టి వేడుకునేటువంటి శుభ సమయం. అందులో అష్టమి అనేటువంటిది అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితాలను అందించేటువంటిది. ఆ అష్టమి మంగళవారం రెండూ కలిసి రావటం అనేటువంటిది ఎంతటి యోగం అనేటువంటిది మనమే గమనించుకోవచ్చు. మనం చేసుకున్నటువంటి పుణ్య ఫలం అనేటువంటిది ఏ రూపంలో మనకు లభ్యమవుతుంది అంటే కొన్ని కొన్ని పర్వదినాలు మనకు సంప్రాప్తం కావాలి. ఆ సంప్రాప్తమైన పర్వదినాల్ని మనం సద్వినియోగం చేసుకోగలగాలి. అటువంటి పర్వదినం మనకు ఆగస్టు 13వ తారీఖు చక్కగా అమ్మవారి యొక్క ఆశీర్వచనంగా అనుగ్రహంగా మనకు సంప్రాప్తమైంది మన భాగ్యోదయముచే. అంతటి మహత్తరమైనటువంటి భౌమాష్టమి రోజు నాడు యావన్మంది భక్తులు ప్రజలు తమ తమ గృహమునందు లక్ష్మీ అమ్మవారి యొక్క విగ్రహాన్ని 1.5 లేదు 2 అంగుళాల పరిమాణంలో లక్ష్మీ అమ్మవారి విగ్రహాన్ని ఉంచుకొని అమ్మవారికి చక్కగా అభిషేకం చేసుకొని అనంతరం గంధం బొట్టు పెట్టి అమ్మవారికి అర్చన చేసుకొని విప్ప పువ్వు, తేనె, బెల్లమన్నం ఈ మూడు కనుక నివేదన పెట్టినట్లయితే మన భాగ్యోదయం అనేటువంటిది ఆ క్షణం నుంచి ఉదయిస్తుంది. అంతటి విశేషమైనటువంటి మహత్తరమైన రోజు ఏమిటి అంటే ఆగస్టు 13వ తారీఖు భౌమాష్టమి. ఆ భౌమాష్టమి రోజు నాడు చేసేటువంటి ప్రక్రియ అమ్మవారు అనేటువంటిది ఎవరైతే ఉన్నారో, ఏ దేవికైతే మనం చేస్తున్నామో ఆమె నుంచి అపరిమితమైనటువంటి శక్తి మనకు ధారపోస్తుందమ్మా. మనం ఎంత కష్టపడుతున్నా, ఏం చేస్తున్నా, దేనికోసం కుటుంబం అనేటువంటిది వృద్ధి కలగాలి, క్షేమంగా ఉండాలి, శుభప్రదంగా ముందుకు వెళ్ళాలి అని ఒక ఉద్దేశంతో మనం ఎన్నో రకాలైనటువంటి పూజలు పురస్కారాలు చేస్తూ ఉంటాం. అన్నిట్లకి మూలం ఏమిటి అంటే మహాలక్ష్మి ఆరాధన, రాజ్యలక్ష్మి ఆరాధనను కూడా కొన్ని భాషల్లో దాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాము. శాసన స్థితి అనేటువంటిది ఇస్తుంది. అంటే మనం ఏ ఉద్యోగంలో ఉన్నామో, ఏ వ్యాపారంలో అయితే ఉంటామో అందులో ఉన్నత స్థితికి తీసుకువెళ్ళి మనం చెప్పిందే అక్కడ మాటగా, ఆ మాటకి మళ్ళీ వేరు అనేటువంటి పదం లేకుండా నడిపించేటువంటి స్థితి, ఆ శక్తిని అమ్మవారు మనకి ఇస్తుంది. అంతటి విశేషమైనటువంటి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఉదయం ఏదైనా కారణం చేత ఉదయం పూట కనుక కుదరకపోయినట్లయితే సంధ్యా సమయంలో అయినా అమ్మవారిని స్తుతించండి, ఈ యొక్క ఆరాధన చేయండి. ఆ మంత్రాలు కూడా, శ్లోకాలు కూడా నేను మీకు అందిస్తాను. ఆ రకంగా మనం ఎప్పుడైతే కనుక అమ్మవారిని ఆరాధిస్తామో వెంటనే అమ్మవారు ఆవిడొక్క అష్టసిద్ధుల్ని మనకు ధారాదత్తం చేస్తారు. అలానే ఒక మహత్తరమైన క్షేత్రంలో కనుక ఈ విధానాన్ని మనం ఆచరించినట్లయితే కొన్ని కోట్ల జన్మల పుణ్యం మనకు సంప్రాప్తమవుతుంది. అటువంటివి రెండు క్షేత్రాలు విశేషంగా చెప్పబడి ఉన్నాయి ప్రజెంట్. ఒకటి కాశీ, మరొకటి అరుణాచలం. మహాశ్మశానం అంటారు కాశీ. చాలామంది కాశీకి ఎందుకు వెళ్తూ ఉంటారంటే అక్కడ ప్రాణత్యాగం అయిపోవాలి, తుది శ్వాస అక్కడ విడిచాలని వెళ్తూ ఉంటారు. కానీ అది అందరికీ లభ్యం కాదు. ఎంతో అదృష్టం చేసుకుంటే తప్పితే కాశీలో గంగలో కలిసిపోవటం, ఈశ్వరుల సన్నిధికి వెళ్ళటం అంటే తేలికైన విషయం కాదు. అలాగే మనోశ్మశానం అరుణాచలం. ఆ అరుణాచలం యొక్క పేరు తలుచుకుంటేనే కర్మలన్నీ కూడా నిర్వీర్యమైపోతాయి. అంత గొప్పది. మనస్సుని ప్రశాంతంగా ఉంచుతుంది, శుచిస్మితంగా ఉంచుతుంది. అటువంటి అరుణాచల క్షేత్రంలో ఆదిలింగేశ్వరుడు అనగా లింగోద్భవ సమయంలో వీరిద్దరు అంటే బ్రహ్మ విష్ణువులిద్దరూ కూడా ఆధిపత్యం కోసం గొడవ పడుతున్నప్పుడు ఈశ్వరుడు శివలింగ రూపంలో ఆకాశానికి పాతాళానికి వెళ్ళి నా ఆద్యంతాలు ఎవరైతే కనుక ముందు చూసి వస్తారో వారికే ఈ ఆధిపత్యం వస్తుందని చెప్పగా బ్రహ్మదేవుడు హంస వేసుకొని పైకి వెళ్ళటము, విష్ణుమూర్తి వరాహ రూపంలో భూమిలోకి వెళ్ళటము రెండు కూడా జరుగుతాయి. ఆ సమయంలో ఆ ఒక్క బ్రహ్మదేవుడు వారు పైకి వెళ్తూ ఉంటారు. వెళ్తుండగా ఒక మొగలి పువ్వు కిందకి రాలుతుంది, కామధేను వస్తుంది. ఆ మొగలి పువ్వు తీసుకొచ్చి, మొగలి పువ్వే సాక్ష్యము, నేను నిన్ను ఆది నేను చూశాను అని చెప్తారు. ఆవు చేత చెప్పిస్తే ఆవు తలతో అవును అని చెప్పి తోకతోటి కాదు అని చెబుతుంది. అది ఏ శివలింగం అయితే ఉన్నదో ఆ ఆదిలింగం అరుణాచలంలో ఉన్నది. అలాగే వరాహ రూపంలో విష్ణుమూర్తి వారు భూమిలోకి తొలుచుకుంటూ వెళ్ళిపోయినటువంటి స్థలం కూడా అదే. అక్కడే వెంకటేశ్వర స్వామి వారి ప్రతిష్ట కూడా జరిగి ఉన్నది. ఆ వరాహస్వామి వారు కూడా అక్కడే ఉండటం జరిగి ఉన్నది. ఆ రెండు ఆలయాలు సమీపాన ఈ యొక్క మహా వైదికపరమైనటువంటి క్రతువు శ్రీచక్ర నవావరణార్చన అనేటువంటిది మనం ఆగస్టు 13వ తారీఖు నాడు అక్కడ చేస్తున్నాము. ఎంతటి యోగము భాగ్యము అంటే మనం ఎంత అని చెప్పలేము. కొన్ని కోట్ల జన్మల పుణ్యం మనం తీసుకోగలుగుతాము, మనకు సంప్రాప్తమవుతుంది. అటువంటి పుణ్యక్షేత్రములో మనం నిర్వహిస్తున్నాము. ప్రతి ఒక్క భక్తులు, ప్రతి ఒక్క మనిషి తన గృహంలో ఈ విధానాన్ని ఆచరించండి. రెండు, అరుణాచలం వచ్చి అరుణాచలంలో చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి సర్వతోభద్రమండలం వేసి ఆ సర్వతోభద్రమండలంలో కలశస్థాపన, అమ్మవారి విగ్రహస్థాపన చేసి ముందు ఒక స్త్రీ యంత్రమునందు ఆవాహన చేసి అమ్మవారిని కూర్మము మీద ఉన్నటువంటి శ్రీయంత్రమునకు నవావరణార్చన విధి నిర్వహించడం జరుగుతుంది. అది కన్నుల పండగగా ఉండదు, వైదిక విధానాన్ని అనుసరించి మాత్రమే ఉంటుంది. కన్నుల పండగ అంటే దేదీప్యమానంగా అలంకారం చేసి చేసేటువంటి విధానం కన్నుల పండగ. అయితే ఇక్కడ కన్నుల పండగతోటి కూడి ఉండదు. కేవలం వైదిక విధానాన్ని అనుసరించి ఏ విధానాన్ని అనుసరించినట్లయితే ఆ శక్తి అనేటువంటిది ప్రజ్వలిల్లి సూక్ష్మంలో మోక్షము వలె ప్రతి ఒక్క మనిషికి కూడా వజ్ర కవచము వలె ఆ శక్తి రక్షణగా నిలబడుతుందో అటువంటి విధానాన్ని అనుసరించి అక్కడ నిర్వహించడం జరుగుతున్నది. కనుక మనకు ఉండేటువంటి అనేక విధములైన అనేక రకములైనటువంటి ఈతి బాధలు అనుభవిస్తూనే ఉంటాం. వాటిలో నుంచి పూర్తిగా శేషం అనేటువంటిది లేకుండా బయటికి వచ్చి కుటుంబం అనేటువంటిది పౌర్ణమి నాడు చంద్రుడు ఏ రకమైనటువంటి వెన్నెలను ప్రసాదిస్తూ ఉంటాడో అటువంటి ఒక్క వెన్నెల ప్రసాదం ఏ రకంగా అయితే కనుక భూమంతయు కూడా మనకు లైట్ లేకపోయినా వెన్నెలో మనం చూసుకుంటే ఎలా వెళ్ళిపోతుంటామో అంతటి కాంతివంతంగా ఆ కుటుంబం అనేటువంటిది స్థిర జీవితంలో ఉండటానికి ఈ ఒక్క విధానం చాలా ఉపయుక్తంగా ఉంటుంది ప్రతి ఒక్క మనిషికి కూడా. ఎన్నో రకములైన సుగంధ ద్రవ్యములతో ఈ ఒక్క విధానాన్ని మనం అనుసరించడం జరుగుతుంది. కనుక ప్రతి ఒక్క భక్తులు ప్రత్యక్షముగా లేక పరోక్షముగా ఈ యొక్క మహత్తరమైన క్రతువులో పాల్గొని ధనానికే ఇంధనం అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో సుఖశాంతులతో మీరందరూ కూడా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాము. ఈ యొక్క విధానం గురించి మీకు పూర్తిగా ఇంకా ఏదైనా తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే కింద ఉన్నటువంటి నెంబర్కి కనుక కాల్ చేసినట్లయితే పూర్తి విషయాలన్నీ కూడా మీకు అందించడం జరుగుతుంది. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.